M NEWS కి స్వాగతం. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలీ గ్రామంలో శివకేశవాలయాల మధ్యలో ఉన్న శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర పుత్ర శక్తి గణపతి ఆలయంలో గత 2 రోజులుగా రెండు విష్ణు పాదాలు ఉన్న గోధుమ త్రాచు తిష్టవేసి హల్చల్ చేసింది. 2 రోజులైన ఆలయం నుండి తాచుపాము వెళ్లకపోవడంతో ఆలయ కమిటీ సభ్యులు రాజమండ్రికి చెందిన స్నేక్ క్యాచర్ మాధవ్ ద్వారా చాకచక్యంగా పట్టుకుని అటవీ ప్రాంతంలో విడిచిపెట్టారని ఆలయ కమిటీ చైర్మన్ చింతా సూర్యచంద్రరావు తెలియజేశారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.